హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మటన్ కర్రీని ములంకాళ్ళ కాంబినేషన్తో ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఫస్ట్ ఒక బాండీలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాలని వేసుకోవాలి. టమాటో కూడా మగ్గిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ మటన్ని నేను వేసుకుంటున్నాను. ఇలా మటన్ కూడా బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం మటన్ అంతా మగ్గింది అనేసి అనేటప్పుడు నేను ఒక ములంకాడిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా వస్తుంది చూసారా. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా సరిపడంత కారం, కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇలా నాన్ వెజ్ ఐటమ్స్కి కంపల్సరీ కల్లుప్పు అయితేనే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాలు జీలకర్ర పౌడర్, ఇంకా ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపి ఒక చెంబుడు వరకు నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా ముక్కంతా మునిగి వాటర్ అంతా ఉడుకుతున్నప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని కట్ చేసి వేసుకున్నాను. ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలుంటే షేర్ చేయండి. Thank you for watching.